అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే నల్లపాడు ఏటీ అగ్రహారం ప్రైమ్ లొకేషన్లో మనకి 291 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా చూసుకుంటే 33 ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 34 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 75 అడుగులు అనమాట. కొలతల పరంగా కూడా మంచి కొలతలతోటి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో మనకి 291 గజాల ల్యాండ్ అనేది గజం ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 23,367 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఒక మంచి ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మొత్తంగా చూసుకుంటే మనకి 68 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో అది మనకి 68,50,000 అవ్వచ్చు, 69 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది గజం చూసుకుంటే సుమారుగా మనకి 35,000 పైన మార్కెట్ వాల్యూ ఉందండి. కావాలంటే మీరు ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ అనమాట అండి. ఇక్కడ మనకి ఏదైనా అపార్ట్మెంట్స్ లాగా లేదంటే ఇండస్ట్రీ గోడౌన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా ఈ ల్యాండ్ అనేది మంచి ప్రాపర్టీ అనమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 4.5 కిలోమీటర్ దూరంలో ఉండే నల్లపాడు ఏటి అగ్రహారం ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. అందుట్లో కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఎలిజిబిలిటీ ఉంటే 75% మనం బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా తీసుకోవచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.